అజాగ్రత్తగా ఉండకండి. దేవుని సన్నిధిలో ఉండటం మనం కూడా మరి ఎంతో మరి నాయన ప్రభు మరి ప్రార్థించబద్దులై ఉన్నాం. మనం ఈ సమయాన్ని వ్యర్థంగా పోనీక తండ్రి, అజ్ఞానములుగా జ్ఞానం కలిగి జీవించమని వాక్యలో సెలవిచ్చే ప్రభు నీకే స్తోత్రాలు నాయన. స్తోత్రాలు చెప్పండి, మీ నోటితో పలకండి. నిశ్శబ్దంగా స్తోత్రం, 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 స్తోత్రం నాయన. పరిశుద్ధుడా నాయనా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెప్పండి. ఆయన గతించిపోయిన దాని గురించి మీరు ఆలోచించకండి. ఆయన మనకు జరగవలసిన దాని గురించి మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మనకి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకే స్తోత్రాలు. ఈ పరిస్థితులు బట్టి వందనాలు చెల్లించుకుందాం. విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఒక దినం గడుపుట 1000 దినం కంటే శ్రేష్టమని దేవుడు చెప్పాడు. ప్రభా మీరు వీటి విషయం మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థించండి, ప్రార్థించండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు చెప్పండి, దేవుని స్తోత్రాలు చెప్పండి. మౌనంగా ఉండకండి. దేవుని సన్నిధిలో మీరు కన్నీరు విడిచి దేవునికి మొరపెట్టిన మీకు దేవుడు సమీపంగా ఉంటాడు. ఆయనకి ప్రార్థించిన వారి ఎడల దేవుడు సమీపంగా ఉన్నాడని వాక్యంలో సెలవిస్తుంది. మీరు మొరపెట్టండి, ప్రభువా అని స్తోత్రాలు చెప్పండి, మీ నోటితో పలకండి. మీ అవసరతలు అక్కర్లో మీరు ప్రభువు చెప్పుకోండి. దేవానికి వందనాలు తండ్రి. ఆయన తండ్రి ఉద్యోగాలు అలాగే చదువుకున్న బిడ్డల విషయమే మేము అంశం గురించి ప్రార్థిస్తున్నాం నాయన. చదువుకున్న బిడ్డలకు ప్రభావ మంచి ఉద్యోగాలు దయచేయండి. ఎవరు కూడా నిరుద్యోగులుగా ఉండకూడదని తండ్రి మీ సేవకుడు చెప్పాడు నాయన. ఆ రీతిగా ప్రభా మా కుటుంబాల్లో చదువుకున్న బిడ్డలు ఉన్నారు ప్రభా నాయన, వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి అని మీరు మీ నోటితో పలకండి నాయన. నాయన తండ్రి ప్రభువుకు మీరు మొరపెట్టండి. దేవానికి వందనాలు. తన అన్న మొరపెట్టింది, అద్భుత రీతిగా తన గర్భం తెరిచి సమూయేలు గొప్ప ప్రవర్తన పొందుకోగలిగింది. ఆయన యాకోబు నాయన మొరపెట్టాడు. ఆయన తండ్రి నాయన ఆ రీతిగా తండ్రి మంచి ఆయన వాగ్దానాన్ని పొందుకున్నాడు. తండ్రి అబ్రహాం మొరపెట్టాడు, వాగ్దానాన్ని పొందుకున్నాడు. దేవా తండ్రి తను మొరపెట్టిన వారందరికీ సమీపంగా దేవుడు ఉన్నాడు ప్రభువా మొరపెట్టండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఆయన పరిస్థితులు వెనక చూడకండి. దానియేలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సింహాల బోనులో తను ఉన్నప్పుడు ప్రభు వైపు చూశాడు, పరిస్థితుల వైపు చూడలేదు. ఆయన తన ముందున్న తండ్రి పరిస్థితి ఎంత ఘోరమైన పరిస్థితి అయినను దానియేలు దేవుని నమ్ముకున్నాడు, సింహాల బోను నుండి తప్పించబడ్డాడు. ఆ రీతిగా ప్రభు మీరు మమ్మల్ని రక్షించగలడు సమర్థుడని నమ్మండి. దేవానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మీరు మొరపెట్టండి, మొరపెట్టండి. ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించండి. దేవానికి వందనాలు, స్తోత్రాలను పలకండి. స్తోత్రం, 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 స్తోత్రం నాయన. మీరు వెనక్కి తిరగకండి నాయన, వెనక్కి తిరగవద్దు, మీరు వెనక్కి మళ్ళకండి. ప్రార్థనలో లోతైన ప్రార్థనలో మీరు దేవునితో ఏకీభవించండి. ఆత్మతో సత్యంతో దేవుని మీరు ఆరాధించండి నాయన. మీరు లోతైన కన్నీటి ప్రార్థనతో దేవుని మొరపెట్టినప్పుడు మీరు దేవుడు మీ మొర ఆలకిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. తండ్రి తండ్రి, మా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన, మా కుటుంబాల్లో తండ్రి చదువు పూర్తి చేసుకొని నిరుద్యోగ బిడ్డల కొరకు స్తోత్రాలు. నాయన, చదువుతున్న బిడ్డల కొరకు స్తోత్రాలు. వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. వారికి మంచి భవిష్యత్తు అనుగ్రహించండి తండ్రి. నాయన, ఈ లోకంలో వాటిని మీరు నమ్మొద్దు. ఈ లోకంలో ఉన్న వాటిని మీరు నాయన నమ్మొద్దు అని దేవుడు చెప్తున్నాడు ప్రభా. నా వైపు తిరిగిన ఎడల మీకు తండ్రి నాయన మీకు తగిన జ్ఞానము తండ్రి భవిష్యత్తు ఇస్తానని దేవుడు చెప్తున్నాడు తండ్రి. నాయన, మన బిడ్డలు ప్రభా ఈ లోకంలో పడిపోవడానికి వీల్లేదు నాయన. ఈ లోకమంతా మాయ తండ్రి నాయన, తండ్రి ఈ లోకమంతా నా మాయ తండ్రి, దురాశ తండ్రి నాయన, మోసంతో నిండి ఉన్నది ప్రభా. తండ్రి నాయన, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ లోకంలో పడిపోవడానికి వీల్లేదు తండ్రి, మాయ ప్రభా, ఈ లోకంలో తండ్రి పడిపోవడానికి వీల్లేదు నాయన. మా బిడ్డలు మీరు రక్షించండి, మంచి ఉద్యోగాలు దయచేయండి, జీవితంలో మంచి జ్ఞానం దయచేయండి, వారి జీవితంలో స్థిరపడడానికి సహాయం దయచేయండి నాయన. వారు నీకు సమీపంగా జీవించాలి, నిన్ను కలిగి ఉండే భాగ్యం వారికి దయచేయండి, నిన్ను కలిగి ఉండే భాగ్యం వారికి దయచేయండి నాయన. వారు రాకపోకలందు మీరు తోడుగా ఉండండి. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ఆకాశమందు ఆసీనుడైన దేవానికి స్తోత్రం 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 అని పలకండి. ఆయన బిగ్గరగా నాయన మీరు యొక్క నోటితో స్తోత్రాలు చెప్పండి, దేవుని స్తోత్రం చెల్లించండి. పరిశుద్ధుడా పరమ తండ్రి నీకు వందనాలు. అబ్రహాము ఇస్సాకు యాకోబు దేవానికి స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు చెల్లించుకున్నాం నాయన. నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది కనుక మీరేమాత్రం భయపడకండి చెప్పి నాయన తండ్రి నాయన వాక్యం సెలవిస్తుంది తండ్రి. నాయన మీరు మా మధ్య ఉన్నారని నమ్ముచున్నాం. ఈ స్థలమును చేయి ప్రార్థన మీకు కనిపిస్తుందని నమ్ముచున్నాం. దేవా మీరు మమ్మల్ని బలపరచండి, మీరు మమ్మల్ని బలపరచండి నాయన, మీరు బలపరచండి, మీతో సమాధానపరచుకోండి. మీ వాక్యం కొరకే స్తోత్రాలు. నీకు లోబడే జీవితం మాకు దయచేయండి, నీ లోబడే జీవితం మాకు దయచేయండి దేవా నాయన. మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబాలుగా ఉన్న ప్రభా, మీ కుటుంబాలను ఆరాధించే భాగ్యం దయచేయండి. కుటుంబంలో భార్య వస్తే భర్త రాడు, భర్త వస్తే భార్య రాదు ప్రభా. అలా కాదు నాయన, కుటుంబ సమేతంగా నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయండి నాయన. మా భర్తలు మార్చండి, మా భార్యలు మార్చండి, మా పిల్లలు మార్చండి నాయన. అతని కుటుంబ సమేతంగా ఆరాధించే భాగ్యం దయచేయండి. దేవుడు ఈ లోకాన్ని సృష్టించినప్పుడు ప్రభా మొట్టమొదటి కుటుంబ వ్యవస్థ సృష్టించాడు, మొట్టమొదటిగా కుటుంబ వ్యవస్థ సృష్టించాడు ఆయన. అతని కుటుంబంగా దేవుడు ఆరాధించాలని దేవుడు కోరుకున్నాడు. కుటుంబంగా దేవుడు సన్నిధికి రావాలని దేవుడు కోరుకున్నాడు. ఆ రీతిగా ప్రభా మా కుటుంబాలు ప్రభా నీ సన్నిధిలో గడపడానికి సహాయం దయచేయండి నాయన. భర్తలు మార్చండి, కుటుంబాలు మార్చండి ప్రభా, కొడుకులు మార్చండి, బిడ్డలు మార్చండి దేవా. మీరు బలపరచండి, బిడ్డల భవిష్యత్తు అనుగ్రహించండి, భవిష్యత్తు అనుగ్రహించండి ఆయన. మంచి వృద్ధి దయచేయండి, వారి చదువుతున్న చదువులో తగిన జ్ఞానం చెప్పి నిండించండి నాయన. సొలొమోనుకి దేవుడు ప్రభా ఐశ్వర్యమే కాక తండ్రి నువ్వు అడగకపోయినను ఐశ్వర్యమే కాక తండ్రి జ్ఞానం కూడా మీరు దయచేస్తానని చెప్పాడు. ఐశ్వర్యము జ్ఞానము దయచేసి వాడు దేవుడే ప్రభా. మీరే జ్ఞాపకం చేసుకోండి ఆయన తండ్రి. మీరు జ్ఞాపకం సొలొమోను వలె ప్రభా బిడ్డలు మంచి జ్ఞానం కలిగి ఉండాలి, ఐశ్వర్యవంతులై ఉండాలి, దేవుని సన్నిధిలో ప్రభా నీకు లోబడి బిడ్డలుగా ఉండాలి నాయన, నిన్ను కలిగి జీవించాలి దేవా. మా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా మా బిడ్డలు మంచి భవిష్యత్తు అనుగ్రహించండి. వారి చదువుల్లో తోడుకోండి, ప్రయాణాల్లో తోడుకోండి, మనకు మంచి ఆరోగ్యం దయచేయండి. మీరు మొరపెట్టండి, దగ్గరగా మొరపెట్టండి ప్రభా. నీకే స్తోత్రం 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 పలకండి. సమయాన్ని వ్యర్థంగా పోనీకండి. సమయాన్ని వ్యర్థంగా మీరంతా పనులు మానుకొని ఇక్కడికి వచ్చారు. ఆయన ఖాళీ ఉండి రాళ్ళు పనులు మానుకొని ఆయన ఇక్కడికి వచ్చి మొరపెడుతున్నారు. ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన తండ్రి ప్రార్థన ప్రతిఫలము దయచేయలాగిన ప్రభువు బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, నీకే స్తోత్రాలు. మంచి ఆరోగ్యం ఇచ్చిన బిడ్డలు మరి ఈ కాలం ఎంతో మోసకరమైన కాలము, ఎంతో నాయన అభివృద్ధి చెందుతున్న దేశమైనప్పటికీ, అభివృద్ధి చెందిన కాలమైనప్పటికీ ప్రభా క్షణ క్షణం పాపంలో పడి ఉన్న కాలం. కాబట్టి ఎప్పటికప్పుడు దేవుని వాక్యం ద్వారా మేము సమాధానపడి వాక్యంలో కడగబడి ఎప్పటికప్పుడు ప్రభా సంపూర్ణమైన తండ్రి ఆత్మతో ఆరాధించే సహాయం దయచేయండి. దేవా, మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, నిన్న ఏకరీతిన ప్రభా నీకు వేలాది కోట్ల వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన.